చంద్రబాబు నాయుడు ముందు ఉన్నప్పుడు వర్గీకరణ చేస్తామని చేసిండు. చంద్రబాబు నాయుడు మనల్ని మోసం చేయలే, చేస్తామని చేసిండు, మన సహకారం తీసుకున్నాడు, ఆయన వర్గీకరణ చేసిండు. నేను ఆయనను తప్పుపట్టలేను. కానీ చంద్రబాబు నాయుడు చేసిన వర్గీకరణను సుప్రీంకోర్టు ద్వారా రద్దు చేయించిన తర్వాత తిరిగి మేం చేస్తామని చెప్పి congress రాజశేఖర్ గారు మాట్లాడిండు, రోశయ్య గారు మాట్లాడిండు, కిరణ్ కుమార్ గారు మాట్లాడిండు. వాళ్ళని నేను నమ్మాను. రాజశేఖర్ గారు మన సహకారం కోరిండు, కృష్ణ నేను వర్గీకరణ చేపిస్తా, నీ మద్దతు నాకు కావాలని చెప్పి రాజశేఖర్ గారు ఎస్సీ వర్గీకరణ చేపిస్తామని చెప్పి మన సహకారం కోరితే, కొడతామంటే భయం పెడతామంటే ఆశ అన్నట్టుగా, కొడతామంటే భయం పెడతామంటే ఆశ అన్నట్టుగా ఆ రోజు నేను congress కూడా మద్దతు ఇచ్చాను. కారణం ఏంటిది? రాజశేఖర్ గారు నాకు ఎమ్మెల్సీ ఇస్తా అన్నాడు, తీసుకోలే. రాజశేఖర్ గారు నాకు రాజ్యసభ ఇస్తా ఎంపీ ఇస్తా అన్నాడు, నేను తీసుకోలే. కానీ ఏబిసిడి చేపిస్తా కృష్ణ అంటేనే నాకు అండగా నిలబడ్డా. ఇగో congress కూడా మద్దతు ఇచ్చిన రోజులు ఉన్నాయి. అంటే నేను congress నమ్మినట్టే కదా, నేను congress అండగా ఉన్నట్టే కదా, కానీ congress న్యాయం చేయలేదు కదా. మరి న్యాయం చేయాలని నేను ఎవరి దగ్గరికి పోయినా? ఒక రాజశేఖర్ గారి దగ్గరికే పోయినా, ఒక రోసే దగ్గరికే పోయినా, ఓ కిరణ్ కుమార్ దగ్గరికే పోయినా, కాదు sonia gandhi దగ్గర కూడా పోయినా, కాదు rahul gandhi దగ్గర కూడా పోయినా, ప్రధానమంత్రి ఆనాడు మన్మోహన్ సింగ్ దగ్గరికి పోయినా, కానీ వాళ్ళు న్యాయం చేయలే. ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ దగ్గర కూడా పోయినా వాళ్ళు న్యాయం చేయలే. అందుకు సాక్ష్యం మీ బిడ్డగా ఒకసారి చూపెడుతున్నాను కూడా మీరు మర్చిపోద్దని సహనం కోరుతున్నాను. నేను స్వయాన రాజశేఖర్ గారి దగ్గరికి వెళ్ళాను అనడానికి సాక్ష్యాలు ఆ పేపర్లు ఉన్నాయి. కానీ మీ అన్నగా చెప్తున్నా, మీ అన్నగా చెప్తున్నా sonia gandhi గారి దగ్గర పదిసార్లు కలిసా నేను. అమ్మ మా వర్గీకరణ జరిగితేనే మా బిడ్డలు బాగుపడతారమ్మా, మాకు న్యాయం చేయమ్మా అని చెప్తే వాళ్ళ ప్రభుత్వమే ఉన్నది అక్కడ కేంద్రంలో, కానీ ఆమె న్యాయం చేపిస్తా చేపిస్తా అన్నది, కానీ మనకు న్యాయం చేయలే. ఆమె చుట్టూ నేను తిరిగాను. తర్వాత వాళ్ళ కొడుకు రాజశేఖర్, వాళ్ళ కొడుకు rahul gandhi గారు, వాళ్ళ కొడుకు rahul gandhi దగ్గర పదిసార్లు చుట్టూ తిరిగాను. ఆయన ఎక్కడుంటే అక్కడికి పోయాను, వాళ్ళ ఇంట్లోకి పోయాను, గంటల తరబడి మాట్లాడాను. చేపిస్తా చేపిస్తా అన్నాడు, కానీ ఆయన చేయలేదు. ఎన్నో వేదికలను ఇద్దరం కలిసి పంచుకున్నాం. rahul gandhi గారు నేను ఎన్నో వేదికలు ఇద్దరం కలిసి పంచుకున్నాం. చేపి చేపి అని నేను అడిగాను, చేస్తా చేస్తా అని చెప్పిండు, ఆయన చేయించలేదనేసి కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. నేను ఎక్కడ పడితే అక్కడ నేను కలిశాను, ఎక్కడ పడితే అక్కడ మాట్లాడాను, ఆయన ఎక్కడ ఉన్నా కూడా నేను తిరిగి కలిసి మాట్లాడాను. చేపిస్తా చేపిస్తా అని చెప్పి ఆయన కూడా చేయించలేదు. అప్పుడు మన్మోహన్ సింగ్ గారు దేశ ప్రధానమంత్రి, అప్పుడు మన్మోహన్ సింగ్ గారు దేశ ప్రధానమంత్రి గారు. ఆ ప్రధానమంత్రి గారిని అన్ని పార్టీలు నెంబడి పెట్టుకొని, రాజశేఖర్ గారిని నెంబడి పెట్టుకొని తిరిగి నేను కలిశాను. ఆయన చేపిస్తా చేపిస్తా అన్నాడు, ప్రధానమంత్రి చేయించలేదు. మరి నేను ఎవరి దగ్గరికి పోలేదు, నేను ఎవరి దగ్గర పోలేదు. ప్రధానమంత్రి ఆనాడు ప్రధానమంత్రి దగ్గర పోయినా నా జాతి కోసం, ఆనాడు సోనియా గాంధీ దగ్గర పోయినా నా జాతి కోసం, ఆనాడు rahul gandhi దగ్గర పోయినా నా జాతి కోసం. వాళ్ళు చేయలేదనే విషయం కూడా స్పష్టంగా రుజువు అవుతున్న విషయం కూడా మీరు మర్చిపోద్దని సైనంగా కోరుతున్నాను.